జై శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది. ఉత్తరకాండం 50వ సర్గలో ఉన్నాం. 49వ సర్గలో సీతమ్మ వారిని లక్ష్మణస్వామి ఋషి వాటికలో వదిలిపెట్టడం, వాల్మీకి మహర్షి వచ్చి తీసుకెళ్ళడం కనిపిస్తుంది. జయ శ్రీరామ్. 50వ సర్గ. లక్ష్మణుడు సుమంత్రుడు సంభాషించడం. సీత ఆశ్రమంలో ప్రవేశించడాన్ని చూసి లక్ష్మణుడు మనస్సులో గొప్ప దైన్యాన్ని చెందాడు. చాలా సంతాపం చెంది చాలా దుఃఖం వచ్చింది. ఆలోచనలో సారథైన సుమంత్రునితో ఇలా మాట్లాడాడు లక్ష్మణుడు. సారథి, శ్రీరామునకు సీతా వియోగం వల్ల ఎంతటి దుఃఖం కలిగిందో చూడు. పరిశుద్ధమైన చరిత్ర గల భార్య అయిన సీతను వదిలిపెట్టేసిన రామునికి ఇంతకంటే అధికమైన దుఃఖం ఇంకేదన్నా ఉంటుందా? సారథి, శ్రీరామునకు ఈ సీతా వియోగం తప్పక దైవం వల్ల కలిగిందని నేను అనుకుంటాను. ఎందుకంటే దైవం ఏనాటికి దాట శక్యం కాదు కదా. ఏ శ్రీరాముడు కోపం వస్తే గంధర్వులను, దేవతలను, అసురులను, రాక్షసులను సంహరించగలడు. అట్టి శ్రీరాముడు దైవానికి ధర్మానికి కట్టుబడి ఉన్నాడు. పూర్వం శ్రీరాముడు తండ్రి మాట వల్ల విజనమైన దండకావనంలో 14 సంవత్సరాలు నివసించాడు. ఇప్పుడు పౌరుల మాటలు విని సీతను దూరం చేసుకుంటున్నాడు. దానికంటే ఎక్కువ దుఃఖకరం, క్రూరము ఆయన పని మరొకటి ఉంటుందా అని నాకు అనిపిస్తోంది. సారథి, సీత విషయంలో చెడ్డ మాటలు పలికిన పౌరులకు కీర్తిని హరించే ఈ కర్మ వల్ల ఏం ధర్మం వచ్చింది, ఏం ధర్మం లభించింది? లక్ష్మణుడు పలికిన అనేక విధాలైన ఈ మాటలు విని బుద్ధిమంతుడైన సుమంత్రుడు శ్రద్ధతో జాగ్రత్తగా పలికాడు. ఎందుకంటే రాజు కదా, అందుకని జాగ్రత్తగా మాట్లాడాడు. లక్ష్మణ, సీత విషయంలో నువ్వు ఎక్కువగా దుఃఖించొద్దు. పూర్వం నీ తండ్రి సమక్షంలో బ్రాహ్మణులు ఈ విషయం గురించి ముచ్చటించారు. శ్రీరాముడు తప్పక ఎక్కువ దుఃఖాలు కలిగిన వాడు, కష్టాలు అనుభవించేవాడు అవుతాడు. మహాబాహువైన ఇతను తప్పక ఇష్టజనుల వియోగాన్ని పొందుతాడు. మహాత్ముడు ధర్మాత్ముడు అయిన శ్రీరాముడు చాలా కాలం తర్వాత నిన్ను, సీతను, భరత శత్రుఘ్నులను కూడా వదిలివేస్తాడు అని చెప్పారు వాళ్ళు. లక్ష్మణ, మీ రాజు మీ తండ్రి అయిన దశరథ మహారాజుతో దూర్వాసుడు పలికిన మాటల్లో చెప్పిన విషయం నీకు కానీ భరతునికి కానీ చెప్పదగినది కాదు. దూర్వాసుడు నేను దశరథ మహారాజు వశిష్ఠుడు ఉండగా మా ఎదుట చెప్పాడు దూర్వాస మహర్షి. నేను దశరథ మహారాజు వశిష్ఠుడు ఉండగా చెప్పాడు. దూర్వాస మహర్షి మాటలు విని దశరథుడు నాతో అన్నాడు, సుమంత్ర, ఈ విషయం ఎక్కడ జనుల సముదాయంలో చెప్పకూడదు అని పలికాడు. అందుకని ఇప్పుడు నేను చెప్తున్నాను, ఓ లక్ష్మణమూర్తి, ఓ సౌమ్యుడా, నేను చాలా జాగ్రత్త వహించి దశరథ మహారాజు చెప్పిన మాటను ఎన్నడూ అసత్యం చేయకూడదు అన్న అభిప్రాయము, అందుకని ఎక్కడా ఎవరితోనూ చెప్పలేదు. లక్ష్మణ, నేను నీ ఎదుట ఈ విషయం చెప్పకూడదు, కానీ నీకు వినాలి అన్న శ్రద్ధ ఉంటే చెప్తాను, విను. పూర్వం దశరథుడు ఈ విషయం రహస్యం నాకు చెప్పి ఉన్నా కూడా ఇప్పుడు నువ్వు నీ దుఃఖం చూస్తుంటే నీకు చెప్తే దుఃఖం తగ్గుతుంది అని అనిపిస్తోంది నాకు. ఏ దైవం చేత ఇట్టి శోకంతో కూడిన దుఃఖం కలిగిందో ఆ దైవం దాట శక్యం కాదు కదా. నువ్వు భరతునికి కానీ శత్రుఘ్నికి కానీ ఈ విషయం చెప్పొద్దు. శోకం దుఃఖం ఈ రెండు కూడా ఎక్కువగా నీలో ఉన్నాయి. లక్ష్మణుడు గంభీరమైన అర్థం గల పదాలు నాకైన సుమంత్రుడి మాటలు విన్నాడు. విని నిజం చెప్పు, నిజం చెప్పు, సత్యం చెప్పు అని పలికాడు. శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరాఖండలోని 50వ సర్గము సమాప్తం. శోకం అంటే తలుచుకుని తలుచుకుని ఏడవడం, దుఃఖం అంటే అనుభవిస్తున్న కష్టం. లక్ష్మణుడితో సుమంత్రుడు అన్నాడు, నీకు తలుచుకుని తలుచుకుని ఏడవడం ఉంది, అలాగే ఇప్పుడు అనుభవిస్తున్న కష్టం కూడా దుఃఖం ఉంది, శోకము దుఃఖము రెండు ఉన్నాయి అని చెప్పారు. జయ శ్రీరామ్. 51వ సర్గ. సుమంత్రుడు లక్ష్మణుడితో అసలు ఏమైంది అన్న చెప్తున్నాడు. మహాత్ముడైన లక్ష్మణుడు, చెప్పు సుమంత్ర, ఎందుకు శ్రీరామునికి ఇలాంటి కష్టం వచ్చింది అని లక్ష్మణుడు అడిగితే సుమంత్రుడు దూర్వాసుడు చెప్పిన మాటలు చెప్పడానికి ఉపక్రమించాడు. చాలా కాలం క్రితం అత్రిపుత్రుడైన దూర్వాస మహాముని పవిత్రమైన వశిష్ఠాశ్రమం నందు చాతుర్మాస దీక్ష చేయడానికి వచ్చారు. వచ్చి అక్కడ నివసించారు. గొప్ప తేజస్సు యశస్సు కల దశరథ మహారాజు పురోహితుడైన వశిష్ఠుని చూడడానికి స్వయంగా ఆశ్రమానికి వెళ్ళారు. సూర్యునితో సమానుడైన దూర్వాసుడు తేజస్సుతో మండుతున్నట్లున్నాడు. ఆ మహాముని వశిష్ఠుని కుడి పక్కన కూర్చున్నాడు. దశరథుడు ఆ మహాముని చూసి మునులలో శ్రేష్ఠుడైన వాళ్ళిద్దరికీ కూడా, ఒకవైపు వశిష్ఠుడు మరొకవైపు దూర్వాసుడు, వాళ్ళిద్దరికి సవినయంగా దశరథ మహారాజు నమస్కరించారు. ఆ మునులిద్దరూ దశరథ మహారాజును స్వాగతం పలికి ఆసనము పాద్యము కందమూలాలు ఇచ్చి ఆదరించారు. తర్వాత దశరథ మహారాజు మునులతో కలిసి కొంతసేపు అక్కడ ఉన్నారు. అక్కడ కూర్చున్న మహర్షులు మధ్యాహ్న సమయంలో చాలా మధురమైన కథలు చెప్పుకున్నారు. అలాగా చెప్పుకుంటుంటే ఒక ప్రసంగంలో దశరథ మహారాజు అంజలి ఘటించి అత్రిపుత్రుడైన మహాత్ముడైన దూర్వాసునితో అన్నాడు, పూజ్యుడా, నా వంశం ఎంతకాలం ఉంటుంది? నా శ్రీరాముని ఆయుర్దాయం ఎంత? నా ఇతర పుత్రుల ఆయుర్దాయం ఎంత? పూజ్యుడా, శ్రీరామునికి పుట్టబోవు పుత్రుల ఆయుర్దాయం ఎంత ఉంటుంది? నా వంశం గతిని గూర్చి నీకు చెప్పాలి అని అనుకుంటే కనుక మీరు చెప్పండి నాకు అని అడిగారు. దశరథ మహారాజు పలికిన మాటలు విని గొప్ప తేజస్సు గల దూర్వాసుడు చెప్పడం మొదలెట్టాడు. రాజా, నేను నీకు ఒక కథ చెప్తాను, ఇది చాలా కాలం క్రితం జరిగింది, ఆ కథ విను. దేవాసుర యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు దేవతలందరూ కూడా అసురుల్ని ఓడిస్తున్నారు. అలా ఓడిస్తుంటే వాళ్ళందరూ కూడా భృగు మహర్షి భార్యను ఆశ్రయించారు. అందరూ వెళ్ళిపోయి భృగు మహర్షి దగ్గర వాళ్ళు దాక్కున్నారు. దాక్కుంటే ఆమె వాళ్ళకి అభయం ఇచ్చింది. అప్పుడు వాళ్ళు భయం లేకుండా నివసించారు. ఈ అసురులని ఆమె ఆ విధంగా చేరదీయడం చూసి కోపించిన దేవాసుర యుద్ధంలో దేవతల వైపు యుద్ధం చేస్తున్న మహావిష్ణువు వాడైన అంచుగల చక్రంతో భృగు మహర్షి భార్య తల నరికేశారు. భృగు మహర్షి దేవతలను చంపడం కోసం మహావిష్ణువు వస్తే భృగు మహర్షి భార్య అడ్డం వెళ్ళింది. వెళ్ళేసరికి ఆవిడని ఈ చక్రం తల నరికేసింది. నరికేస్తే భృగు మహర్షి తన భార్యను విష్ణుమూర్తి చంపేయడం చూసి వెంటనే కోపించి శత్రు సంహారకుడైన విష్ణువుని, ఓ జనార్దన, నువ్వు కోపావేశంతో చంపకూడని నా భార్యను చంపేశావు, అందువల్ల మనుష్యలోకంలో పుట్టి చాలా సంవత్సరాలు భార్య వియోగాన్ని అనుభవిస్తావు అని చెప్పించాడు. ఆ భృగువు విష్ణువుకు శాపం ఇవ్వడం వల్ల వికారం చెందిన మనస్సు గలవాడే తన ఆత్మతో తనను ధ్యానించుకొని ఆ శాపం చేత పీడితుడై మళ్ళా విష్ణుమూర్తిని పూజించాడు. తపస్సు చేత ఆరాధించబడిన భక్తవత్సలుడైన విష్ణువు నాకు లోకాలు హితం చేయడం కోసం ఈ శాపం నాకు నేను తీసుకుంటున్నాను, నేను అనుభవిస్తాను అని నాకు గ్రాహ్యమే, నేను గ్రహిస్తున్నాను అని మహావిష్ణువు పలికారు. రాజోత్తమ దశరథ మహారాజుకి దూర్వాసుడు చెప్తున్నాడు, పూర్వజన్మలో ఈ విధంగా శపించబడిన గొప్ప తేజస్సు గల మహావిష్ణువు ఇప్పుడు నీ పుత్రుడిగా జన్మించాడు. దశరథ మహారాజా, శ్రీరాముడనే పేరుతో మూడు లోకాలలో ప్రసిద్ధుడైన ఆ మహావిష్ణువు నీ పుత్రుడు భృగుశాప ఫలాన్ని కూడా అనుభవించగలడు. శ్రీరాముడు చాలా కాలం అయోధ్యాధిపతిగా ఉండగలడు. ఇతని అనుచరులు కూడా సుఖ సమృద్ధులతో తులతూగగలరు. శ్రీరాముడు 11,000 సంవత్సరాలు పరిపాలించగలడు. రాజ్యాన్ని పాలించి తర్వాత బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. ఏమాత్రం జయింప శక్యము కానీ శ్రీరాముడు దానాలతో, సమృద్ధమైన యాగాలతో అశ్వమేధ యాగం చేసి అనేక పర్యాయాలు రాజవంశాలను నిలబెట్టగలడు.
శ్రీరామునికి సీత యందు ఇద్దరు పుత్రులు కలుగుదురు అని మహా తేజస్శాలైన ఆ దూర్వాసుడు ఇలా రాజవంశానికి సంబంధించిన గడిచిన దానిని రాబోయే దాన్ని పూర్తిగా చెప్పి ఊరుకున్నాడు. దూర్వాసుడు అలా చెప్పేసరికి మౌనం వహిస్తే దశరథ మహారాజు మహాత్ములైన వశిష్ఠ దూర్వాసులకు నమస్కరించి తన నగరానికి తిరిగి వచ్చారు. పూర్వం అక్కడ ముని పలికిన మాటలు విని నేను వాటిని మనస్సులో ఉంచుకున్నాను, అది మరొక విధంగా కాదాలదు. దశరథ మహారాజు నన్ను ఈ విషయం ఎక్కడ చెప్పొద్దు అన్నారు. తర్వాత శ్రీరాముడు సీతాపుత్రులను అయోధ్యలో కాక మరొక చోట అభిషిక్తులను చేయగలడు అని ఇది ముని చెప్పిన విషయం. నరోత్తముడైన లక్ష్మణ, ఇలాంటి స్థితిలో నువ్వు శ్రీరాముని విషయంలో కానీ సీత విషయంలో కానీ దుఃఖించకు, ధైర్యంతో ఉండు అని సుమంత్రుడు చెప్పాడు. సుమంత్రుడు పలికిన చాలా ఆశ్చర్యకరమైన మాటలు విని లక్ష్మణుడు సంతోషించాడు. అమ్మయ్య, పిల్లలు పుడతారు, బాగు బాగని మెచ్చుకున్నాడు. ఆ సుమంత్ర లక్ష్మణులు మార్గంలో ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సూర్యుడు అస్తమించాడు. వాళ్ళు కేశిని నదీ తీరంలో ఆ రోజు రాత్రికి ఉన్నారు. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరాఖండలోని 51వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.